జనగామ జిల్లా కొడకండ్ల మండలం కొడకండ్ల గ్రామ విలేజ్ ఫీల్డ్ అసిస్టెంట్గా నా పేరు జంగిల్ సురేష్. నేను స్కీమ్ స్టార్ట్ అయిన కాంచి 2007 నుండి ఇప్పటి వరకు కొనసాగుతున్నా సార్. మా నర్సరీలో దాదాపు 12,000 టార్గెట్ ఉండే సార్. 12,000 టార్గెట్లో మేము బొప్పాయి, కానుగ ప్లస్ చింత, యాప ప్లస్ మర్రి, ఈ సంవత్సరం ఎక్కువ షుగర్ పేషెంట్లు కానీ రణపాల మొక్కలు ఎక్కువ పెట్టడం జరిగింది సార్. మొత్తం మా టార్గెట్ 5,000 టార్గెట్ అయితే నేను 7,500 టార్గెట్ పూర్తి చేయడం జరిగింది సార్ ఈ సంవత్సరం. మరియు ఇంటింటికి 6 మొక్కలు చొప్పున 6,000 మొక్కలు పంచడం జరిగింది సార్.
ఉమ్.
మేము దాదాపు ఇప్పుడు కొడకండ్లలో నా మ్యాండేస్ 18,500 మ్యాండేస్ టార్గెట్ ఇస్తే ఆల్రెడీ నేను 100% ఇప్పటికే రీచ్ అయినా సార్.
ఇప్పుడు ఉపాధి హామీ కూలీలకు మీరు వర్క్ చెప్తున్నారు కదా, ఎన్ని జాబ్ కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ?
మాకు మొత్తం ఇక్కడ 1,800 జాబ్ కార్డ్స్ ఉన్నాయి సార్. దాంట్లో 650 job cards activation job card sir.
ఇప్పుడు ఇంకా కొత్తగా ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు?
కొత్తగా మొన్న నలుగురు పెట్టుకున్నారు సార్, నలుగురికి ఇచ్చేసాం సార్.
అంటే ఇప్పుడు పోయిన సమ్మర్లో ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఏమేమి ఇచ్చారు మీకు ఉపాధి హామీ కూలీలకి?
ఉపాధి హామీ కూలీలకు మేము వాటర్ ఇచ్చాం సార్, నీడనిచ్చాం సార్. ఆల్రెడీ బిల్స్ అన్నీ వచ్చాయి సార్. కాకపోతే ఏంటంటే లాస్ట్ టైంలో ఎలక్షన్ సైన్స్ కానించి ఒక 4 వారాల బిల్లు అయినాయి సార్ కొడకండ్లలో.
ఈ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కానీ ఓఎస్ఆర్ ప్యాకెట్స్ కానీ అవి ఇచ్చారు?
ఓఆర్ఎస్ ప్యాకెట్లు గవర్నమెంట్ వాళ్ళ నుంచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇచ్చారు సార్. కాకపోతే అంత ముందుకేమో సపరేటు ఒకటి ఫీల్డ్ మీద పెడతానికి పెద్ద డబ్బా ఇచ్చేది సార్. ఇప్పుడు ఓన్లీ ప్యాకెట్లు ఇచ్చారు, ఇచ్చేసాం సార్ ఎవరి వాళ్ళ మేట్లకు.
ఇప్పుడు ఇక్కడ మెజర్మెంట్ ప్రకారంగానే కొలతల ప్రకారంగా ఇచ్చారా? ఇప్పుడు ప్రభుత్వం అమౌంట్ పెంచింది కదా వీళ్ళకు, పెంచింది ఎట్లా ఇస్తుంది వీళ్ళకు?
అవును సార్, మెజర్మెంట్ ప్రకారమే సార్. ప్రతి కూలికి మెజర్మెంటే సార్.
అంటే
ఇప్పుడు 10 మందికి ఒక మస్టర్ సార్, ఆ 10 మందికి ఒక మెజర్మెంటు, ఆ మెజర్మెంట్ ప్రకారమే బిల్లులు ఇవ్వడం జరిగింది సార్.
అంటే పెండింగ్ ఏమైనా ఉన్నాయా బిల్లులు?
బిల్లులు పెండింగ్ ఏం లేవు సార్, అన్నీ అయిపోయినాయి, అందరికి వచ్చాయి.
అందరికి వచ్చాయా?
కాకపోతే గవర్నమెంట్ నుంచి ఒక 2 వారాల డబ్బులు పడాలి ఇంకా. మా కాడ నుంచి బిల్స్ అయిపోయినాయి.
ఉమ్.
మళ్ళీ లేబర్ కూడా జన్మన్ యాప్ ద్వారా వాళ్ళకు బిల్ అయ్యింది, పైసలు పడేది మొత్తం ప్రతి ఒక్కరికి మేట్లకు లేబర్కు అవేర్నెస్ ఇచ్చాము సార్.
ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలే కానీ, తర్వాత మొక్కల్ని కానీ ఎట్లా పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారు?
మేము ఆల్రెడీ ఏదున్నా కూడా మన గ్రామ పంచాయతీ తరపు నుంచి టామ్ టామ్ చేపిస్తాం సార్. ఒక రోజు ముందే టామ్ టామ్ చేయించి గ్రామ సభ ఆమోదంతో చేస్తాం సార్. ఏమైనా
ఇప్పుడు ఇంకా మీకు ఇట్లా టార్గెట్ ఎంత ఇచ్చారో, ఎంత చేయాలనుకుంటున్నారు?
మా టార్గెట్ ఇచ్చిన కాడికి నేను రీచ్ అయిపోయినా సార్. 5,500 టార్గెట్ ఇచ్చారు, నేను 7,500 రీచ్ అయిపోయినా సార్.